Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేనే మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి డిసెంబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఇవాళ ముఖ్య అంశాల్లోకి వచ్చినట్లయితే మన భారతదేశ ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారికి అరుదైనటువంటి గౌరవం దక్కింది కువైట్లో. కువైట్ గవర్నమెంట్ అందించేటువంటి the Order of Mubarak Al Kabeer పురస్కారాన్ని నరేంద్ర మోడీ గారికి అందజేశారు. జనరల్గా ఈ గౌరవ పురస్కారాన్ని ఎవరికి అందజేస్తారంటే కువైట్ దేశాధినేతలకి, అలాగే విదేశీ సార్వభౌమాధికారులు ఎవరైతే ఉంటారో అలాంటి వారికి, అలాగే విదేశీ రాజకుటుంబ సభ్యులు ఎవరైతే ఉంటారో అలాంటి వారికి అందజేయడం జరుగుతూ ఉంటుంది స్నేహపూర్వకంగా. అంటే వారి మధ్య ఉన్నటువంటి స్నేహపూర్వక సంబంధాలు ఏవైతే ఉంటాయో వాటికి చిహ్నంగా వీటిని అందజేస్తూ ఉంటారు. గతంలో ఈ గౌరవాన్ని అందుకున్నటువంటి విదేశీయులు ఎవరున్నారని మనం చూసుకున్నట్లయితే ప్రముఖులు, ముఖ్యమైనటువంటి వాళ్ళు మనం చూసుకున్నట్లయితే బిల్ క్లింటన్, అలాగే ప్రిన్స్ చార్లెస్ మరియు జార్జ్ బుష్. సో వీళ్ళు ఆల్రెడీ అందుకోవడం జరిగింది. ఇప్పుడు మన నరేంద్ర మోడీ గారు కూడా ఈ పురస్కారాన్ని ఇతనికి అందుకున్నారు. కువైట్ పర్యటనలో ఉన్నటువంటి మన భారతదేశ ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారు ఇవాళ కువైట్కి సంబంధించినటువంటి అమీర్ అయినటువంటి Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారు మరియు క్రౌన్ ప్రిన్స్ అయినటువంటి సబాహ్ అల్ ఖాలిద్ అల్ సబా గారితో భేటీ అవ్వడం జరిగింది. ఇరు దేశాల మధ్య ఉన్నటువంటి ద్వైపాక్షిక సంబంధాలు ఏవైతే ఉంటాయో వాటిని బలోపేతం చేసేటువంటి దిశగా ముఖ్యంగా రక్షణ మరియు వాణిజ్యానికి సంబంధించినటువంటి వాటిపైన చర్చలు జరిపినట్లు, వాటిపైన కొన్ని అవగాహన ఒప్పందాలు కూడా చేసుకున్నట్లు తెలియజేస్తున్నారు. ముఖ్యంగా ఫార్మాసిటికల్స్, IT, fintech, infrastructure మరియు సెక్యూరిటీ, అంటే ఈ రక్షణ రక్షణ విభాగం ఏదైతే ఉంటుందో వీటికి సంబంధించినటువంటి చర్చలు జరిపినట్లు, వాటిపైన కొన్ని అవగాహన ఒప్పందాలు కూడా చేసుకున్నట్లు తెలియజేస్తున్నారు. అనంతరం కువైట్ మరియు మన భారతదేశానికి సంబంధించినటువంటి విదేశాంగ మంత్రులు ఎవరైతే ఉంటారో, మన భారతదేశానికి సంబంధించినటువంటి జయశంకర్ గారు, అలాగే కువైట్కి సంబంధించినటువంటి అబ్దుల్లా అల్ యహా గారు, వీళ్ళు ఈ ఒప్పందాలకు సంబంధించినటువంటి వాటిపైన సంతకాలు చేసి ఒకరికొకరు మార్చుకోవడం జరిగింది. అంటే కొన్ని అవగాహన ఒప్పందాలు అన్నమాట. సో ముఖ్యంగా మన భారతదేశం అలాగే కువైట్ మధ్య ఉన్న ద్వైపాక్షిక సంబంధాలు ఏవైతే అవి ఈ చర్చల కారణంగా మరింత బలోపేతం అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయని చెప్పేసి తెలుస్తుంది. మన భారతదేశంలో ఎంతో పవిత్రంగా భావించేటువంటి గ్రంథాలలో రామాయణం మరియు మహాభారతం కూడా ఒకటి అని చెప్పేసి మనందరికీ తెలుసు కదా. అయితే ఆ గ్రంథాలని అరబిక్లోకి అనువదించినటువంటి అలాగే ప్రచురించినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారిని కువైట్లో మన భారతదేశ ప్రధానమంత్రి నరేంద్ర నరేంద్ర మోడీ గారు కలవడం జరిగింది. ఈ అరబిక్ భాషలో రామాయణం మరియు మహాభారతాన్ని అనువదించినటువంటి అబ్దుల్లా బారోని గారిని మరియు వాటిని ప్రచురించినటువంటి అబ్దుల్లా లతీఫ్ అల్ నై నైదీఫ్ అబ్దుల్లా అల్ నైదీఫ్ వీరిని ఆయన కలవడం జరిగింది. చాలా ఆనందాన్ని అతనికి వ్యక్తం చేశారు. అలాగే ఆ బుక్స్ పైన, అంటే ఆ గ్రంథాలు ఏవైతే ఉన్నాయో అరబిక్లోకి మార్చి ప్రింట్ చేసినటువంటి గ్రంథాలు ఏవైతే ఉన్నాయో రామాయణ భారతం, ఆ బుక్స్ పైన మన నరేంద్ర మోడీ గారు సైన్ కూడా చేయడం జరిగింది.
కువైట్లో ఉన్నటువంటి మన భారతదేశానికి సంబంధించినటువంటి కమ్యూనిటీ వాళ్ళు, అంటే మన భారతదేశానికి సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారు నిన్న వస్తున్నారని చెప్పేసి ఆయన కోసం చెప్పేసి ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం ఏదైతే ఉందో హలా మోడీ అని చెప్పేసి, సో ఆ కార్యక్రమంలో మన ప్రధానమంత్రి గారు మాట్లాడుతూ ఒక మాట అన్నారు. అది బాగా జనాలకైతే బాగా రీచ్ అయింది. అది ఆ మాట ఏమిటంటే, జనరల్గా మనం మీరందరూ కూడా ఇండియా నుంచి కువైట్కి రావడానికి కేవలం నాలుగు గంటలు మాత్రమే పడుతుంది, అదే ఒక ప్రధానమంత్రి రావడానికి నలభై మూడు సంవత్సరాలు పట్టింది అని చెప్పేసి అన్నారు. ఎందుకంటే అప్పుడు నలభై మూడు సంవత్సరాల క్రితం అప్పుడు మన భారతదేశ ప్రధానమంత్రిగా ఉన్నటువంటి ఇందిరాగాంధీ గారు రావడం జరిగింది. దాని తర్వాత ఇప్పుడు ఈయన వచ్చారు. సో నలభై మూడు సంవత్సరాల గ్యాప్ వచ్చింది ప్రధానమంత్రి కువైట్కి రావడానికి అని చెప్పేసి ఆయన ఒక మాట చెప్పడం జరిగింది. ఇది బాగా జనాలకి అయితే రీచ్ అయింది. ఎవరి నోటి విన్నా సరే ఈ పాయింట్ అయితే బాగా వినిపిస్తుంది. దీనికి సంబంధించి నిన్న ఆల్రెడీ వీడియో పే చేశాను, కాకపోతే ఆ వీడియో హిందీలో ఉండడం వల్ల ఆల్రెడీ హిందీ తెలిసిన వాళ్ళకైతే బాగా అర్థమై ఉంటుంది. ఇంకా నెక్స్ట్ అదే సందర్భంలో ఇంకొక మాట ఆయన మాట్లాడడం జరిగింది. కువైట్కి రావడం చాలా సంతోషంగా ఉంది, ఇక్కడ ఉన్నటువంటి మిమ్మల్ని అందరినీ చూస్తుంటే ఒక మినీ భారతదేశాన్ని చూసినట్లుంది అని చెప్పేసి ఆయన అన్నారు. ఎందుకంటే ఆ స్టేడియం అంతా కూడా మన భారతీయులతోటి నిండిపోయింది. నినాదాలు జై భారత్ మాతాకి జై అనేసి అంటుంటే, అలాగే నరేంద్ర మోడీకి జై అని చెప్పేసి అంటుంటే ఆ స్టేడియం అంతా కూడా మారుమోగిపోయింది. సో ఆ విధంగా ఆయన ఒక్కసారిగా ఇంతమందిని చూసి ఇక్కడ ఉన్నటువంటి మన ప్రజల యొక్క ఉత్సాహాన్ని వీటన్నిటిని చూసేటప్పటికీ ఒక మినీ ఇండియా లాగుంది ఇది అని చెప్పేసి ఆయన అక్కడ కొనియాడడం జరిగింది.
मेरे सामने मिनी हिंदुस्तान उमड़ आया है। आपको हिंदुस्तान से यहां आना है तो चार घंटे लगते हैं, प्रधानमंत्री को चार दशक लग गए।
కువైట్లో నిన్న ప్రారంభమైనటువంటి అరేబియన్ గల్ఫ్ కప్ సంబంధించిన టోర్నమెంట్ ఏదైతే ఉందో ఇందులో నిన్న జరిగినటువంటి మ్యాచ్ల్లో కువైట్ మరియు ఓమన్ ఈ రెండు దేశాల మధ్య జరిగినటువంటి మ్యాచ్ అయితే కనుక డ్రాగా ముగిసింది ఒకటి ఒకటి గోల్ తోటి. అలాగే ఖతార్ మరియు యుఏఈ ఈ రెండు దేశాల మధ్య జరిగినటువంటి మ్యాచ్ కూడా డ్రాగా ముగిసింది ఒకటి ఒకటి తోటి. అయితే ఇవాళ జరిగినటువంటి మ్యాచ్లో యమీన్పై ఇరాక్ ఒక గోల్ తేడాతోటి విజయం సాధించింది. యమీన్ ఏ గోలు చేయలేకపోయింది, కాకపోతే ఇరాక్ మాత్రం ఒక గోల్ చేసి ఇవాళ మూడు పాయింట్లు దక్కించుకొని గ్రూప్ బిలో అగ్రస్థానంలో ఉంది. కువైట్కి సంబంధించినటువంటి జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు అందిస్తున్న సమాచారం మేరకు కేవలం ఒక నాలుగు రోజుల్లోనే కువైట్లో నాలుగు వేల నూట ఇరవై రెండు ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదు చేసినట్లు తెలియజేస్తున్నారు. అవి ఎలాగో తెలిసిన మామూలు ట్రాఫిక్ ఉల్లంఘనలు కాదు, అవి ఏఐ కెమెరాలు ఏవైతే ఏర్పాటు చేశారో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తోటి పనిచేసేటువంటి కెమెరాలను ఏర్పాటు చేశారని చెప్పేసి మనం చెప్పుకున్నాం కదా, ఆ కెమెరాల ద్వారా నమోదు చేసినటువంటి ఉల్లంఘనలు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అది ఎప్పటి నుంచి అంటే డిసెంబర్ పన్నెండు నుంచి డిసెంబర్ పదిహేను ఈ నాలుగు రోజుల కాలంలో నమోదైనటువంటి ఉల్లంఘనలు మాత్రమే అని చెప్పేసి పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను.
నాలుగు వేల నూట పన్నెండు ఉల్లంఘనలు. అంటే ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ కెమెరాలు ఏ విధంగా పనిచేస్తున్నాయో చూడండి. కాబట్టి ఎవరైతే రోడ్డు పైన వెళ్తుంటారో మీరు ట్రాఫిక్ నిబంధనలు అయితే కనుక జాగ్రత్తగా పాటించండి. అలాగే సీట్ బెల్ట్ ధరించండి, సెల్ ఫోన్ అయితే కనుక యూజ్ చేయకండి డ్రైవింగ్లో. ఎందుకంటే ఈ ఏఐ కెమెరాలు ట్రాఫిక్ పోలీస్ అధికారి అయినా ఒకసారి అటు చూసి చూడనట్టు ఉండొచ్చేమో, లేదంటే అటు మళ్ళుకున్నప్పుడు మనం వెళ్ళిపోవచ్చేమో. కానీ ఏఐ కెమెరాలు అలా కాదు, కంపల్సరీగా మన మనపైనే దృష్టి పెట్టి ఉంటాయి. ఎన్ని కార్లు వచ్చినా అన్ని కార్లని అవి క్యాప్చర్ చేయగలవు. కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఆర్టికల్ ఎనిమిది ప్రకారం కువైట్ పౌరసత్వాన్ని పొందినటువంటి ఒక ఫిలిపిన్కి సంబంధించినటువంటి మహిళకి సంబంధించిన పౌరసత్వాన్ని కువైట్కి సంబంధించినటువంటి గవర్నమెంట్ అయితే కనుక తొలగించింది. సో దీనికి గల కారణాలు ఏమిటి, దీనికి సంబంధించిన వివరాలుగా మనం చూసుకున్నట్లయితే కువైట్కి సంబంధించినటువంటి ఒక వృద్ధుణ్ణి ఫిలిపిన్కి సంబంధించినటువంటి ఒక మహిళ పెళ్లి చేసుకుంది. అయితే కొద్ది రోజుల తర్వాత ఆ వయసు అయిపోయింది ఆయనకి. సో అనారోగ్య కారణాల చేత ఆయన అయితే కనుక ప్రాణాలు కోల్పోయాడు. అయితే ఈ మహిళ దాని తర్వాత ఏం చేసిందంటే రెండో పెళ్లి చేసుకుంది. ఎవరిని చేసుకున్నది? ఒక ఏషియన్ డ్రైవర్ని, ఆ ఇంట్లో డ్రైవర్గా పనిచేస్తుంటే ఒక వ్యక్తిని పెళ్లి చేసుకుంది. సో రెండో పెళ్లి చేసుకుంది. సో ఆర్టికల్ ఎయిట్ అంటే ఏమిటి? విదేశాలకు సంబంధించిన మహిళల్ని కువైట్కి సంబంధించిన పౌరుడు పెళ్లి చేసుకున్నట్లయితే వాళ్ళకి పౌరసత్వం అనేది లభిస్తుంది జనరల్గా. అయితే ఆ మహిళ మళ్ళీ రెండో వివాహం కానీ ఎవరినన్నా బయట వాళ్ళని చేసుకున్నట్లయితే ఆ పౌరసత్వం వెళ్ళిపోతుంది. ఓకేనా? అంటే రెండు పౌరసత్వాలు ఉండడానికి లేదు, ఒకటే ఉంటుంది. సో ఇప్పుడు ఈవిడ ఒక ఏషియన్ కంట్రీకి సంబంధించిన వ్యక్తిని పెళ్లి చేసుకుంది కాబట్టి ఆటోమేటిక్గా ఈవిడకి సంబంధించినటువంటి పౌరసత్వాన్ని ఉపసంహరించుకుంటున్నట్లు గవర్నమెంట్ అయితే కనుక తెలియజేసింది. అయితే ఇక్కడ ఒక రెండు పాయింట్లు అయితే కనుక రేస్ చేస్తున్నారు కొంతమంది నిపుణులు. అవేంటంటే ఇప్పుడు ఆ మహిళ ఆ ఇద్దరు పిల్లలకి యుక్త వయసు వచ్చినంత వరకు కువైట్ పౌరసత్వం కొనసాగించేలాగా అడిగేదానికి అవకాశాలు ఉంటాయని చెప్పేసి, అలాగే ఇంకొక విధంగా ఆ ఆవిడ పిల్లలకి జన్మనిచ్చే సమయానికి కువైట్కి సంబంధించినటువంటి పౌరురాలే కాబట్టి ఆ పిల్లలకి కువైట్కి సంబంధించినటువంటి పౌరసత్వం కొనసాగించేలాగా, అంటే మళ్ళీ యుక్త వయసు వచ్చింది అలా కాకుండా వాళ్ళకి కంటిన్యూగా వాళ్ళకి పౌరసత్వం కువైట్ పౌరసత్వం ఉండేలాగా ఆవిడ వాదించ వాదించ అంటే అడగడానికి గవర్నమెంట్ని రైట్స్ ఉండేటువంటి అవకాశాలు ఉంటాయని చెప్పేసి కొంతమంది అయితే తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ అది పక్కన పెట్టేద్దాం, అది గవర్నమెంట్ న్యాయస్థానం ఎదురుగా చూసుకుంటాయి. ఆవిడ పెళ్లి చేసుకుంది కువైట్కి సంబంధించిన పౌరుని, కువైట్కి సంబంధించిన పౌరుడు చనిపోవడంతో ఒక డ్రైవర్ని పెళ్లి చేసుకుంది. డ్రైవర్ని పెళ్లి చేసుకోవడంతో ఆవిడకు ఉన్నటువంటి పౌరసత్వం కూడా పోయింది. అయితే ఈ మ్యాటర్ మనకి ఒక రెండు మూడు రోజుల క్రితమే తెలుసు, కాకపోతే అఫీషియల్గా వచ్చినంత వరకు వెయిట్ చేద్దామని చెప్పేసి వెయిట్ చేస్తాం. ఇవాళ దానికి సంబంధించిన మ్యాటర్ అయితే కనుక అఫీషియల్గా వచ్చింది కాబట్టి మనం వీడియోలో చెప్పడం జరుగుతుంది. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక కువైట్ దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై ఐదు రూపాయల ముప్పై మూడు పైసలు ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతలటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై నాలుగు దినార్ల ఎనభై పైసలు ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో ఉన్న బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై ఆరు దినార్ల రెండు వందల అరవై పైసలు ఉంది. ఫ్రెండ్స్, ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు ప్రస్తుతానికి మంచి ఆఫర్ని ప్రకటించారు. అలాగే కొత్త కలెక్షన్స్ కూడా తీసుకురావడం జరిగిందండి. మీకు డిస్ప్లే నేను ఒక వీడియో ప్లే చేస్తాను చూడండి. అందులో ఉన్నటువంటి ఆ గోల్డ్ కలెక్షన్స్ అంతా కూడా మేడ్ ఇన్ ఇండియా అండి. మన ఇండియాకి సంబంధించిన కలకత్తాకి సంబంధించినటువంటి మేడ్, అంటే కలకత్తాలో తయారు చేసినటువంటి వస్తువులు ఆభరణాలు అవి. సో మంచి కొత్త కలెక్షన్స్ అవి. సో ఎవరన్నా బంగారం కొనాలనుకున్నట్టుకుంటే కనుక ఇప్పుడు కనుక మీరు ఆ షాప్కి వెళ్ళినట్లయితే కొత్త కలెక్షన్స్తో పాటుగా మన ఛానల్ పేరు కనుక చెప్పినట్లయితే మేకింగ్ ఛార్జెస్ పైన, అంటే కూల్ అంటారు కదా, దాంట్లో ఇరవై శాతం వరకు డిస్కౌంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఎవరన్నా బంగారం కొనాలనుకున్నట్టుకుంటే మాలియాలోని సూకల్ వతియాలో ఉన్న షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్నటువంటి ఎఫ్కే జ్యువెలర్స్ వెళ్ళి మన ఛానల్ పేరు చెప్పండి, మీకు ట్వంటీ పర్సెంట్ మేకింగ్ ఛార్జెస్ పైన డిస్కౌంట్ కూడా లభిస్తుంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.
హాయ్ అండి, నేను మీ Saddam Hussain. So please do subscribe Srinadha Reddy Mittapalli YouTube channel.